Hi guys, welcome back to my channel. ఈరోజు మీకు మంచి ఏంటి తందూరి చేస్తున్నారు అనుకుంటున్నారా? తందూరి కాదండి, ఇది కుల్చా అనమాట. సో కుల్చా అంటే మనకి సేమ్ ఇట్లా తందూరి టైప్ లాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇది ఎక్కువ మటుకి నార్త్ ఇండియన్స్ ప్రిఫర్ చేస్తారనమాట ఈ డిష్ అనేది. సో దీంట్లో కుల్చాలో డిఫరెంట్ ఫిల్లింగ్స్ అనేది ఉంటుంది. సో ఈరోజు నేను మీకు ప్లెయిన్ కుల్చా ఇంకా ఆలూ కుల్చా ఎలా చేసుకుంటారో చూపిస్తాను. చలో పదండి, ఈ దీంట్లో ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉందో చెప్పేస్తాను. సో ఫస్ట్ ఏంటంటే మనం మైదా ఒక హాఫ్ కేజీ మైదా తీసుకున్నాను. దాని తర్వాత ఒక 4-5 పొటాటోస్ బాయిల్ చేసుకున్నాను కుక్కర్లో, మంచిగా మెత్తగా ఉడకాలన్నమాట. దాని తర్వాత మనకి సాల్ట్ మనకి టేస్ట్కి సరిపడా, మళ్ళీ తర్వాత బేకింగ్ సోడా ఇంకా తినే సోడా అనమాట, రెండు కూడా వేసుకోవాలి దీంట్లో. దాని తర్వాత కొలోంజీ సీడ్స్ ఇంకా మనకి కసూరి మేతి, ఇది అంటే ఇవన్నీ కూడా ఎప్పుడెప్పుడు మనం యాడ్ చేసుకోవాలో అవి చెప్తాను. సో నేను ఇప్పుడు ఫస్ట్ సోడా అనేది యాడ్ చేసుకున్నాను అనమాట. దాని తర్వాత తినే సోడా అనమాట. ఇది బేకింగ్ సోడా ఒకటి, తినే సోడా, ఇది రెండు కూడా సపరేట్ సపరేట్ ఉంటుంది. దాని తర్వాత మనకి సాల్ట్ కొంచెం వేసేసుకోవాలన్నమాట. మనకి టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో మనం కర్డ్ ఎందుకంటే ఇది బేకింగ్ సోడాలో కానీ సో మనం సోడాలో వేస్తే ఫర్మెంటేషన్ అనేది మనకి ఇమీడియట్గా ఉబ్బుతుందన్నమాట, ఫర్మెంటేషన్ జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ మనకి ఏంటంటే కుల్చా అంటే బ్రెడ్ టైపే కాబట్టి, అంటే మనకి నాన్ టైపు, సో సాఫ్ట్నెస్ రావడానికి అనేది కంపల్సరీ పిండి అనేది ఫర్మెంటేషన్ అవ్వాలన్నమాట. సో చూసారా, ఇలాగా సోడాలో మనము కర్డ్ వేయడం వల్ల ఎలా పొంగుతుందో, ఒక బాల్కనో బర్స్ట్ అవుతుందా అలాగా అనిపిస్తుంది. సో చూసారా, ఇలాగా ఫర్మెంటేషన్ చాలా మటుకు ఏంటంటే కొంతమంది ఈస్ట్ అనేది అది పెద్ద ప్రాసెస్, నానబెట్టి మళ్ళీ అది అంటి వేయడము. So this is easy process. ఏంటంటే మనం బేకింగ్ సోడా ఇంకా తినే సోడా తీసుకోవచ్చు. సో అది ఇవన్నీ వేసి కొంచెం మంచిగా ఇది ఉండలు లేకుండా అన్నీ కూడా పిండి అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. కలిపేసుకొని మనకి దీనికి సరిపడంత వాటర్ వేసేసుకొని కొద్ది కొద్దిగా కలుపుతా పోవాలన్నమాట. సో మంచిగా సాఫ్ట్గా కలపాలి. దీంట్లో కలిపే విధానం అనేది ఎట్లా అంటే కొంచెం మనకి దాన్ని పిండిని ఇట్లా సాగదీస్తా సాగదీస్తా ఇట్లా ముందుకి అలా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. సో మంచిగా కలిపితే మంచి సాఫ్ట్ అవుతే మనకి కుల్చా అనేది చాలా మెత్తగా వస్తుంది. సో మెయిన్ అనేది మిక్సింగ్లో ఉంటుందన్నమాట. ఎలాగో మనకి అందరికీ ఇంకా లేడీస్కి చపాతీ పిండిలు కలుపుతాం కాబట్టి మనకు ఒక ఐడియా ఉంటుంది. సో అలాగే బిగినర్స్ అయితే చూడాల్సిందే కంపల్సరీ, ఈచ్ అండ్ ఎవ్రీ చిన్న చిన్న స్టెప్స్ కూడా ఫాలో చేయాల్సిందే. సో ఏంటంటే మనకి మంచిగా నీట్గా, ఎందుకంటే మైదా కదా, కొంచెం వాటర్ ఎక్కువైనా కూడా చాలా స్టిక్కీ స్టిక్కీగా బ్యాటర్ అనేది మనకి మంచిగా ఇట్లా ముద్దలాగా రాదనమాట. సో అది చూసుకొని, సో అది ఆ బ్యాటర్ అనేది స్టిక్కీగా అవుతుంది అనమాట. సో కొద్ది కొద్దిగా వాటర్ అనేది చూసుకుంటా మనము మంచిగా దాన్ని నీట్ చేయాలన్నమాట. మంచిగా పిండుకో అది. సో మంచిగా దాన్ని బేక్ చేసేట మంచిగా కొట్టాలి, ఇట్లా కిందికి పైకి అలా కొట్టేసి మంచిగా ముందుకి స్ప్రెడ్ చేయాలన్నమాట. సో ఇట్లా ముందుకి తీసుకెళ్ళాలన్నమాట పిండి అనేది. సో దాంట్లోది ఏంటంటే ఎయిర్ బబుల్స్ అయినా ఏదైనా ఫామ్ అంటే మంచిగా మనకి కుల్చా అనేది సాఫ్ట్ ఏదైనా కూడా సాఫ్ట్గా రావాలన్నమాట. ఏ బేకరీ ఐటమ్ మనము చేసినా కూడా పిండి అనేది మంచిగా మనకి మిక్సింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. సో ముందుకి అలా స్ప్రెడ్ చేస్తూ స్ప్రెడ్ చేస్తూ మనకి ఎలాస్టిక్ లాగా అలా రావాలన్నమాట, ముందుకి ఇట్లా రబ్బర్ లాగా. సో అలాగా కాకపోతే పిండి కూడా మంచిగా ఎక్కువ వాటర్ లేకుండా నీట్గా ఉండాలి. సో ఇట్లా మనకి చేతితో మనం కలిపినా కూడా మన చేతికి అతుక్కోవద్దు అనమాట పిండి అనేది. సో ఇలాగా ఇట్లా తిప్పుతూ ఉండాలి, ఒక బాల్ లాగా చేసి లోపలికి అలా పిండి అనేది మూవ్ చేస్తా మూవ్ చేస్తా బాల్ లాగా అలా చేస్తూ ఉంటే సో ఆ ఎలాస్టిక్నెస్ అనేది ఇట్లా వస్తుంది కదా, సాగుతుంది అనమాట. సో అలా మంచిగా ఎక్కడ కూడా ఏ ఉండలు లేకుండా మంచిగా నీట్గా కలిపేసి ముందుకి ఇంకా కావాలంటే ఇప్పుడు మనకి నేను ఇది బౌల్లో ఇట్లా కలుపుకుంటున్నా కదా, సో అలా లేకున్నా కూడా మనకి ప్లాట్ఫారం మీద మంచిగా నీట్ క్లీన్గా ప్లాట్ఫారం ఉన్నా కూడా ప్లాట్ఫారం మీద పిండి పెట్టేసుకొని మంచిగా అట్లా సాగదీస్తా ఇట్లా కలుపుతూ ఉండాలన్నమాట. సో అయిపోయింది, సాఫ్ట్నెస్ అనేది పిండిలోకి వచ్చింది. ఇప్పుడు ఇంకా నేను ఒక 10 to 15 minutes time ఉంటే మనకి ఒక హాఫ్ అన్ అవర్ అలాగా పిండిని కలిపేసి అలా బౌల్ లాగా అలా పెట్టేసి బౌల్ లాగా మళ్ళీ మూత పెట్టేసి కొంచెము పక్కన పెట్టేయాలన్నమాట. సో చూసారా, ఒక 15 minutes, 15 to 20 minutes నేను పెట్టాను. ఎంత ఉబ్బింది పిండి అనేది మంచిగా మనకి.
సో మంచి సాఫ్ట్ టెక్స్చర్ అనేది ఫామ్ అయింది, మంచిగా ఫర్మెంట్ అయింది. మన పిండి అనేది ఎంత మంచిగా ఉబ్బిందో చూడండి. సో అవి మనము పక్కన పెట్టేసుకుందాము. అన్నీ మనకి పిండి ఎట్లా మన కుల్చాకు కావాలో అట్లా రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ ఏంటంటే కొద్దిగా మనకి ఎంత కావాలో ఒక బౌల్, మనకి చపాతి అంటే పూరి పిండి కంటే ఇంకొంచెం పిండి ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. సో ఏంటంటే ఎక్కువ సాఫ్ట్ కూడా చేయకూడదు, కొంచెం కార్నర్స్లోకి ముందు ఇట్లా సాగదీస్తూ కొంచెం అక్కడ థిక్నెస్ లాగా ఉన్నా పర్వాలేదు. సో ముందు అనేది కొంచెము మధ్యలో పల్చగా ఉండి సైడ్స్లోకి కొంచెము థిక్నెస్ ఉండాలి. సో ఎందుకంటే ఇది ఒక మనకి నాన్ రోటీ లాగా మనము ఇది ఎట్లనా కాలుస్తాం కాబట్టి సో ఒక్కసారి మనం పెనం మీద వేసిన తర్వాత చూడండి మీరు నెక్స్ట్ ఎలాగుంటుంది ప్రొసీజర్ అనేది, ఆ పిండి అనేది ఎలా అవుతుందని. సో మనకి ఇక్కడ ఏంటంటే మెయిన్ ట్విస్ట్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వెనకాల వాటర్ యాడ్ చేసేసుకో అంటే తడుపుకోవాలన్నమాట. కుల్చాని తడిపేసుకొని దీని మీద కొద్దిగా కలోంజీ సీడ్స్ నేను వేసుకున్నాను. దాని తర్వాత కొద్దిగా కొత్తిమీర కొద్దిగా వేసేసుకొని మళ్ళీ దీని మీద ఇంకోటి కొద్దిగా కసూరి మేతి అనమాట. ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే చేదు వస్తుంది కసూరి మేతి అనేది. జస్ట్ అలాగా ఫ్రేగ్రెన్స్ గురించి వేసుకుంటే టేస్ట్ అనేది మనకు మంచిగా వస్తుంది. సో ఇది వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనము కొద్దిగా వాటర్ చల్లుకోవాలన్నమాట దాని మీద, కుల్చా మీద చల్లుకొని తర్వాత చపాతీ కర్రతో మళ్ళీ దీన్ని ఒక రోలర్తో ఇలాగా కొద్దిగా లైట్గా ప్రెస్ చేయాలి. సో ఏంటంటే దాని మీదకి అతుక్కోపోతుంది, మనకి ఇట్లా ఫ్రై చేసేటప్పుడు కూడా కింద పడదనమాట. సో మనము చపాతీ అనేది ఎప్పుడు ఆయిల్లో కానీ పూరి కానీ ఆయిల్లో ఫ్రై చేస్తాము. సో ఇక్కడ ఏంటంటే మనకి మెయిన్ వాటర్ అంత చూసారా క్వాంటిటీ నేను ఎంత వేసుకున్నానో అంత వాటర్ అలాగా ముందే పెనము వేడి చేసుకొని మనము అది వాటర్ అనేది అట్లా పోసేసుకొని తర్వాత మన కుల్చా అనేది దాని మీదకి చపాతీ లాగా వేసేసుకోవాలన్నమాట. మనకి మళ్ళీ అదేంటంటే మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే కుల్చా అనేది ఉబ్బుతుంది అనమాట. సో ఆ పిండి అనేది బేక్ ఇట్లా మనం ఎట్లా చేస్తామో అట్లా చూసారా ఎట్లా అయ్యింది, మంచిగా ఆ థిక్ ఇట్లా బన్స్ లాగా ఉంటుంది కదా, అలాగ వస్తుంది అనమాట. దాని తర్వాత మనకు వేడి అంటే ఉడికిన తెలిసిపోతుంది కదా, కొంచెం అక్కడక్కడ బ్రౌన్గా మంచిగా వచ్చేసింది. సో దాని తర్వాత పెనం పక్కన పెట్టేసి ఇలాగా కొంచెం మంట మీద ఫ్లేమ్ మీద పెట్టాలన్నమాట. సో పర్ఫెక్ట్గా మనకి రెస్టారెంట్ స్టైల్ అనేది ఇంట్లో వేడివేడిగా ఎవరికి ఎంత కావాలో అంత తినొచ్చు. దీనికి కాంబినేషన్స్ కూడా కర్రీస్ నేను చెప్తాను మీకు.
చాలా బాగుంటుంది. సో ఇలాగా ఎక్కడెక్కడ సైడ్స్లో మనకి తందూర్ రోటీ ఫ్లేవర్ కావాలో ఇంకొంచెము ఫ్లేమ్ ఎక్కువ పెట్టేసుకొని కూడా మనము దాన్ని కాల్చవచ్చు అనమాట. సో అలాగా చూసారా, ఆ కలోంజీ సీడ్స్ అవన్నీ కూడా మంచిగా ఫిక్స్ అయిపోయినాయి, దానికే ఇంకేం కింద పడట్లేదు. సో లాస్ట్ ఒక్కసారి అటు ఇటు తిప్పిన తర్వాత లాస్ట్ ఒక ఫైనల్ పెద్ద ఫ్లేమ్ పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఆల్మోస్ట్ అన్ని సైడ్స్లో కూడా కార్నర్స్లో కూడా అన్నీ ఉడికిందనమాట. దాని తర్వాత మనకి ఇంట్లో అవైలబుల్గానే మనకి ఎవరికి ఏది ఇష్టమో బటర్ are మనకి ఘీ ఏదైనా కూడా వేడి వేడి మీద కొంచెం ఒక స్పూన్ తీసుకొనో లేకుంటే ఇట్లా బ్రష్ లాగా తీసుకొని దాని మీద మనము ఆయిల్, ఇది ఆయిల్ ఏదన్నా ఆయిల్ కానీ బటర్ కానీ మనకి ఏది అంటే బటర్ are ఘీ, ఇది రెండు ప్రిఫరబుల్ అనమాట. టేస్ట్ అనేది మంచిగా వస్తుంది ఆయిల్ కంటే కూడా. సో అది చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ మీకు నేను ఆలూ కుల్చా అనేది చూపిస్తాను. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ ఆలూ కుల్చాలో ఆలు అనేది చాలా సాఫ్ట్గా ఉండాలి. పొటాటో అంటే మనకి బంగాళదుంప అనేది చాలా సాఫ్ట్గా మంచిగా కుక్కర్లోకి మంచి ఒక 5-6 విజిల్స్ వచ్చేటట్టు అంటే మంచిగా 5-6 విజిల్స్ వచ్చేలాగా ఉడికిపెట్టుకోవాలన్నమాట బంగాళదుంపలు అనేది. దాని తర్వాత మనకి దాంట్లో కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిరకాయలు ఇవి వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఇలాగా ఈ పిండి లోపల మనకి ఇట్లా బాల్ లాగా చేసేసుకొని 4 సైడ్స్ నుంచి మంచిగా ఇట్లా లాక్ చేసేసుకోవాలన్నమాట మొత్తం. సో ఇలాగా, ఎందుకంటే పిండి అనేది బయట అంటే మళ్ళీ ఆలు అనేది బయటికి రాకూడదు, పిండిలో కూడా క్రాక్స్ అనేది రాదు. అది మనం నీట్గా దాన్ని అన్ని 4 సైడ్స్ నుంచి మంచిగా లాక్ చేసుకొని ఇట్లా ప్రెస్ చేసేసుకొని ఒక మంచి ఇట్లా ముందుకి ఇట్లా మన కుల్చా షేప్లోకి ఇచ్చుకోవాలన్నమాట. సో దాంట్లో ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా నీట్గా మెల్లగా ముందుకి మెల్లమెల్లగా చేస్తూ పోవాలి. సో మనకి ఆలు అనేది బయటికి రాదు. సో ముందే మనము ఆలుని బాయిల్ చేసి పక్కన పెట్టేసి వాటర్ లేకుండా చూసుకోవాలి. వాటర్ కంటెంట్ అనేది ఉండకూడదు. వాటర్ ఉంటే మళ్ళీ ఏమవుతుందంటే పిండి అనేది మళ్ళీ స్టిక్కీనెస్ వస్తుంది, అదంతా కూడా అతుక్కుపోతుంది చపాతీ కర్రకు కూడా. సో ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలు అనమాట. సో ముందే చేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఆలులో ఉన్న వాటర్ కూడా అన్నీ కూడా ఇవాపరేట్ అయిపోతుంది. సో డ్రైనెస్ అనేది ఉంటుంది. సో ఇలాగ కుల్చా, ఆలు కుల్చా చేసేసుకున్నాం కదా. చేసుకొని మళ్ళీ మనకి ఏంటంటే మళ్ళీ వాటర్ సేమ్ ఎలాగా అలాగ మళ్ళీ వెనకాల బ్యాక్ సైడ్ పెట్టుకోవాలి. దీని మీద నుంచి ఏంటంటే మళ్ళీ కొంచెం కలోంజీ సీడ్స్, కసూరి మేతి, ఇంకా కొత్తిమీర, మళ్ళీ దీని మీద కొంచెం వాటర్ అనేది స్ప్రింకిల్ చేయాలన్నమాట. కొంచెం నీళ్ళు అనేది దీని మీద చల్లుకోవాలి ఇట్లా మెల్లగా. ఎక్కువ వేయకూడదు, మళ్ళీ ఎక్కువ వేసినా కూడా పిండి అనేది మళ్ళీ ఆ జిడ్డు జిడ్డు అని అంటే మళ్ళీ అతుక్కుపోతుంది అనమాట. సో ఏదైనా కూడా క్వాంటిటీ బట్టి చూసి నిదానంగా మెల్లగా చేసుకోవాలి, హడావుడి చేయకూడదు, నీట్గా చేసుకోవాలన్నమాట. సో అలాగా మెల్లగా ప్రెస్ చేసేసుకోవాలి. సో అవన్నీ కూడా ఫిక్స్ అయిపోతుంది అనమాట పిండిలోకి. మళ్ళీ వెనకాల కొంచెము వాటర్ వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ తందూరి ఇట్లా ఎట్లా ఉంటుందో ఆ బ్రౌన్ మనకి కాలినట్టు అలాగా అలా అవుతుంది అనమాట. సో నేను ఏం చేశానంటే కొంచెము ఎక్కువ బ్రౌన్గా కావాలంటే ఆ వాటర్లోకి కొంచెము షుగర్ యాడ్ చేసుకున్నాను అనమాట. అంటే యాక్చువల్లీ పిండి కలిపేటప్పుడు కూడా మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే నేను మీకు చెప్పలేదు, దాన్ని యాడ్ చేశాను నేను. మళ్ళీ నాకు ఇంకా కొంచెము ఆ బ్రౌన్ ఫ్లేవర్ అనేది ఎక్కువ కావాలి కాబట్టి నేను ఆ వాటర్లో ఆల్రెడీ కొంచెము షుగర్ వేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. సో ఆ తొందరగా మనకి ఆ రోస్ట్ ఫీలింగ్, ఆ తందూర్ ఫీలింగ్ అనేది మంచిగా వస్తుంది అనమాట. సో ఆ బ్రౌన్ కాలిపోయిన బ్రౌన్ వేరే, ఇది మనము తందూరులో వచ్చే బ్రౌన్ వేరేదన్నమాట. సో కాలిపోయిన బ్రౌన్కి ఏంటంటే మనకి ఇంట్లో మాడిపోయింది, రైస్ మాడిపోవడం, చపాతీ మాడిపోవడము, అది మనకి చేదు టేస్ట్ వస్తుంది. ఈ తందూరు టేస్ట్ అనేది మనకి ఇట్లా కాల్చడం వల్ల ఈ టేస్ట్ వేరుగా ఉంటుంది అనమాట. సో అలాగా ఒకటి ప్లెయిన్ కుల్చా, ఒకటేమో ఆలూ కుల్చా, రెండు కూడా చేసి చూపించాను మీకు. సో ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ మంచిగా ఘీ లేకుంటే బటర్ మంచిగా స్ప్రెడ్ చేసేసుకొని వేడి వేడిగా అందరికీ ఇంట్లో సర్వ్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఎట్లుంది, మంచిగా స్పాంజీ స్పాంజీగా, ఒక్కటి తింటే ఫుల్ అయిపోతుందండి మంచిగా ఫిల్లింగ్ అనేది. ఈవినింగ్ స్నాక్స్ లాగా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా మంచిగా, అంటే వెరైటీ డిషెస్ అనమాట. ఇవన్నీ కూడా ట్రై చేయొచ్చు, చాలా ఈజీ, ఏం లేదు. కొంచెము మనం కాన్సన్ట్రేషన్ పెట్టి కరెక్ట్గా చూసి క్వాంటిటీ ఎలాగ చేస్తున్నాం ఏంటి చూసిన తర్వాత ట్రై చేస్తే ఖచ్చితంగా అందరికి వస్తుంది. ఇది ఎవరికి రాదని కాదు, అందరికీ వస్తుంది.
Thanks for watching my channel. నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్.